ఇది ఫ్రంట్. ఓకే, చిన్న పిల్లలు చిన్న దాట్లు పెట్టుకుని సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసిన బ్యాక్ జిప్, ఇది బ్యాక్ హై నెక్ ఉంటుంది, బోట్ నెక్ మాదిరి. జిప్ వేసే విధానం చూడండి ఒకసారి. ఒక పీస్ని వన్ ఇంచ్ పీస్ కట్ చేసుకొని ఫస్ట్ మీరు చిన్నగా ఇట్లా కుట్టు పెట్టుకొని జాయిన్ చేసుకొని పైన మళ్ళీ కుట్టు వేసుకొని ఇప్పుడు రెండు పీసులు మనకు రెడీ అయినాయి కదా. ఇది లెఫ్ట్ సైడ్, ఇది మనం దీని పక్కన ఇట్లా పెట్టి కుట్టు వేసుకుంటూ పోవాలి సూపర్. అలా రెండో భాగాన్ని ఈ పట్టి లోపలికి మలిసేసి ఒకసారి గీరుకోవాలి. తర్వాత ఇక్కడ కింద బరాబర్ సమానం పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ లెంత్ చూసుకోవాలి. బోటు బోటు కలవాలి, కలిసి ఇక్కడే పట్టుకోవాలి. ఇది ఇట్లా. ఇప్పుడు ఈ లైన్ చూడండి ఒకసారి. జిప్పుకు పక్కన ఒక టంచర్ మందం ఎక్స్ట్రా పెట్టుకొని జాయిన్ చేసుకున్నాం. ఇట్లా పైన పెట్టేసి పెట్టేసుకొని పెట్టేసుకొని దీన్ని అదే మందంలో ఇట్లా లైన్ పెట్టుకుంటూ జిప్పు పక్కన కొంచెం దూరంలో చేసుకోవాలి పట్టి మాది. ఇట్లా ఈ లెంత్ మనకు కింద తప్పిపోవద్దు జిప్పు. ఇదేంటంటే కనుసూపు లైన్లో వెళ్ళిపోవాలి అన్నట్టు. ఇట్లా ఏ ఏలు చూసుకుంటూ వెళ్తూ ఇట్లా కొంచెం చూస్తే అర్థమైపోతుంది చూడండి. రఫ్ కొట్టినట్టు అయిపోతుంది. ఇవన్నీ పర్ఫెక్ట్ వస్తుంది. జిప్ వేసే విధానం పర్ఫెక్ట్. ఇక్కడ ఒక కాడ కట్టి ఉక్సు కట్టుకోండి. ఇది బ్యాక్ అండి, కంప్లీట్ బ్యాక్.